ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఉదయకాలపు శుభములు ఆశీర్వాదములు ప్రభు సన్నిధానమును చేరిన మనందరికీ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఆసా అనేటువంటి ఒక రాజు పది సంవత్సరములు తన రాజ్యమును నెమ్మదిగాను శాంతి సమాధానములతోనూ అలాగనే ఏ గొడవలు ఏ సమస్యలు లేకుండా పరిపాలించేటువంటి రాజు. ఇటువంటి పరిస్థితులలో జరుగుకున్నటువంటి సాతానుకు సాదృశ్యమైనటువంటి ఒక రాజు ఆసా రాజ్యము మీద దండెత్తడానికి వచ్చాడు. ఈ పరిస్థితులలో ఆసా తన దేవునికి మొరపెట్టి, బలము లేని వారికి బలము చేకూర్చేటువంటి దేవుడవు నీవు, సహాయం చేసేటువంటి దేవుడవు నీవు నాయన, నీవు సహాయం చేయి, నరమాత్రులను ఏనాడు కూడా విజయము పొందనివ్వవద్దు అని ప్రార్థన చేశాడు. వెంటనే దేవుడు స్పందించి సహాయమును చేసి విజయమునిచ్చి ఆ యొక్క జెరహు సైన్యమునంతటిని పారిపోయే రీతిగా చేశాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం ఉంచుకోవలసినది ఒకటి. ఈ లోకంలో మనం దేవునికి ఎంత యథార్థముగా ఎంత అనుకూలముగా జీవించినను, శాంతి సమాధానాలు మన కుటుంబంలో ఉన్నవని మనం తలంచినను, ప్రార్థనా భక్తి జీవితాలు మనలో ఉన్నవని మనం ఆలోచించినను, సాతానుడు అనేకమైన రీతులలో అనేక సమయాలలో మన మీద దాడి చేస్తాడు. ఈ యొక్క జెరహు దాడి చేసిన రీతిగా మూడు వందల రథములతో వేవేల సైన్యములతో దాడి చేసి అశాంతిని నెమ్మదిని మరి ఆ యొక్క రాజ్యములో లేకుండా చేయడానికి ఆ యొక్క జెరహు ప్రారంభించాడు. అదే రీతిగా సాతానుడు కూడా నీ జీవితంలో, నీ బ్రతుకులో, నీ కుటుంబంలో నెమ్మది ఉంచడు, శాంతిని ఉంచడు, సమాధానమును ఉంచడు. నీలో ఉన్నటువంటి ఆనందాన్ని తొలగిస్తాడు, నీలో ఉన్నటువంటి నవ్వును దొంగలిస్తాడు. అనేక రీతులుగా నీ మీద దాడి చేసి ఆ విశ్వాసములో నుండి నిన్ను దూరం చేసేదానికి వాడు ప్రయత్నం చేస్తాడు. ఈ పరిస్థితులలో నీవు నమ్మిన దేవుని మరవవద్దు, నీ ప్రార్థనను నీవు మరవద్దు, నీ వాక్యాన్ని నీవు మరవద్దు. అప్పుడే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకొని ఆసాకు సహాయం చేసి విజయం ఇచ్చిన రీతిగా ఉదయకాల సమయమందు మనందరి బ్రతుకులలో ఆయన విజయం ఇచ్చునుగాక. ఆమేన్.